అందరికీ నమస్కారం. Hayushumakers welcome. ఈరోజు రెసిపీ ఏంటంటే రెసిపీ ఏం కాదండి. ఈరోజు ప్రెగ్నెంట్ లేడీస్ ఏం తినకూడదు, అవి తినడం వల్ల ఎంత ప్రమాదం అనేది మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. ఇప్పుడు నువ్వులు ఉన్నాయి కదండి, నువ్వులు అసలు తినకూడదండి. నువ్వులు, పైనాపిల్, మొక్కజొన్న పొత్తులు, ఈ మష్రూమ్స్, పపాయ ఇవి తినకూడదండి. ఇవి తినడం వల్ల చాలా ప్రమాదం అవుతుంది. ప్రెగ్నెంట్ లేడీస్ ఏంటంటే ఇప్పుడు ఈ మనకి నచ్చితే తినేయాలనిపిస్తుంది, పుల్ల పుల్లగా తినాలని చెప్పేసి అని మా పైనాపిల్ తినేస్తారు. పైనాపిల్ అస్సలు తినకూడదు, చాలా ప్రమాదం. ఫస్ట్ 5 మంత్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు అందరూ పెద్దవాళ్ళతో కలిసి ఉండట్లేదు కదండి. అందరూ జాబ్ పరంగా అందరూ బయటికి వెళ్తున్నారు. బయటికి వెళ్ళినప్పుడు ఏమైందంటే ఏం తినాలో ఏం తినకూడదో తెలియదు. పెద్దల దగ్గర ఉండరు. మనకి పెద్దవాళ్ళ దగ్గర ఉండకపోవడం వల్ల మనకి ఏం నచ్చితే అది తినేస్తాము. అవి తినడం వల్ల తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉండాలంటే మీరు ఈ పదార్థాలు అనేవి మీరు తినకండి. ఎందుకంటే తినడం వల్ల మనకి చాలా ప్రాబ్లం అవుతుంది. ఎన్నో ఆశలతో ఉంటాం కదండి, ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఆశలు నిరాశలు అయిపోతాయి. మీరు ఎందుకంటే చెప్తున్నాను, చాలామంది ఈ ఏం తినాలో ఏం తినకూడదో తెలియక తినేస్తున్నారు. తినేయడం వల్ల చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకనేసి వాళ్ళ కోసం ఈ వీడియో చేశానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.